జనగామ కేంద్రంలోని షామీర్పేట గ్రామంలో గురువారం సిపిఎం జనగాం జిల్లా కార్యదర్శి కనకారెడ్డి ఆధ్వర్యంలో షామీర్పేట గ్రామంలోని ఇండ్లు లేని వారిని గుర్తించే కార్యక్రమాన్ని సిపిఎం నాయకులు నిర్వహించారు. కనకారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన వస్తువులకు విపరీతమైన ధరలు పెరగడంతో బీద ప్రజలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు సరిపోవని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇంటికి ఐదు లక్షలు మాత్రమే కాకుండా ఒక్కో ఇంటికి పదిహేను లక్షలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నెల ఆరవ తారీఖు నాడు ఇందిరమ్మ ఇండ్ల విషయమై సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద జరిగే ధర్నాకు ప్రజలంతా రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సాంబరాజ్ యాదన్న, ఉర్సుల కుమార్, తాండ సాయిలు, బండయ్య, తాండ్ర ఆనందం, నర్సిరెడ్డి, చారి తదితరులు అందరూ పాల్గొన్నారు.
క్లోజప్లో దగ్గర వాయిస్ కట్ చేయదు, వాయిస్ క్యాచ్ చేయదు మరి.
ఇంకొంచెం దగ్గర.
ఆ, ఓకే.
ఓకే సోదరి సోదరులారా, సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జనవరి ఆరో తారీఖు నాడు జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం ధర్నా నిర్వహించడం జరుగుతుంది. జనగామ జిల్లాలో గత పది సంవత్సరాలుగా ఇల్లు లేనటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం వలన అనేక కుటుంబాలు, పెళ్ళైనటువంటి వాళ్ళు చాలామంది ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకోసం జనగామ జిల్లాలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదే సందర్భంగా ఇళ్ల స్థలాలు ఉన్నటువంటి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పదిహేను లక్షల రూపాయలు ఇవ్వాలని, దాంతోపాటు రేషన్ కార్డ్స్, పెన్షన్స్ ఇవ్వక తీవ్రమైన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నాలుగు సమస్యలు పరిష్కారం చేయాలని జనవరి నాలుగో తారీఖు నాడు మరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జనగామ మండలం శామంపేట గ్రామంలో ఇల్లు లేనటువంటి పేదలందరూ కూడా కలుస్తూ ఆరో తారీఖు నాడు రమ్మన రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ప్రతి వాళ్ళను కలుస్తున్నాం. ఈ ఆరో తారీఖు నాడు జరిగేటువంటి ధర్నాలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఎం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
అవును.